నమస్తే మిత్రులారా, పీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్తున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కొద్దిగా టెన్షన్ టెన్షన్ పడుతూ ఉన్నారు. అయితే పీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో హిందీ వాళ్ళు వెళ్ళారు, మరి ANUకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ చెల్లుతుందా లేదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా CONVOCATION అనేటువంటిది లేకుంటే ఏంది సార్, ఎలా సార్ అనేటువంటిది నిన్న పోయినటువంటి మన ఆస్పిరెంట్స్ అందరూ కూడా మనకు ఫోన్ చేయడం జరిగింది. ఏం చెప్పారు అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వాస్తవంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ANUలో పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్కి ఎవరు కూడా వాళ్ళు రిజెక్ట్ చేయడం అనేటువంటిది లేదు. కాబట్టి అవన్నీ కూడా చెల్లుతున్నాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి ఏవైతే పాస్ అవుట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రిమార్క్ కింద వాళ్ళు passed A N U two thousand eighteen, two thousand sixteen ఇలా రాయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్నటువంటి ANU సర్టిఫికేట్లన్నీ కూడా చెల్లుతున్నాయి. దాని తర్వాత ఉన్నటువంటి చెల్లడం లేదని కాదు, కాకపోతే రిమార్క్ కింద వాళ్ళు రాయడం అనేటువంటి జరిగింది. మరి ఏంటి సార్ పరిస్థితి అని చాలామంది అడుగుతున్నారు. అయితే నోటిఫికేషన్లో వాళ్ళు క్లియర్ కట్గా ఇచ్చారు మనకు, ఎక్స్పర్ట్ కమిటీ వేసి దీనిపైన డిసిషన్ అనేటువంటి తీసుకుంటాము అనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. వాళ్ళు రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి చెల్లవు అనేటువంటి నోటిఫికేషన్లు ఏమి ఇవ్వలేదు మనకు. కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి ఎక్స్పర్ట్ కమిటీ వేస్తారు, దానికి నిర్ణయం తీసుకుంటారు, తప్పకుండా అయితే చెల్లుతాయి అనేటువంటిది ఒక నైంటీ పర్సెంట్ అయితే హోప్ ఉంది అందరికీ. అదే రకంగా CONVOCATION అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే CONVOCATION అనేటువంటిది తప్పకుండా తీసుకోవాలి మనము. కానీ నిన్న వెరిఫికేషన్ పోయినటువంటి ఆస్పిరెంట్స్ కొంతమందికి అయితే CONVOCATION అనేటువంటిది అడిగారు వాళ్ళు. లేదు సార్ ప్రొవిజనల్ ఉందంటే కూడా యాక్సెప్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కానీ వాళ్ళకేమైనా నిల్లని రాశారా, లేకుంటే ఏమైనా పెండింగ్ ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఏమైనా రాశారా సార్ అంటే ఏం రాయలేదండి. వాళ్ళు ఏదైతే ప్రొవిజనల్ తీసుకున్నారో వాటిని తీసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నిల్లని రాయడం జరిగింది. అంటే నిల్లంటే ఏంది, అన్ని సర్టిఫికేట్లు సమర్పించారు వీరు, కరెక్ట్ ఉన్నాయి అనేటువంటిది అర్థం. ఒకవేళ పెండింగ్ ఉంటే ఏదైతే పెండింగ్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ అనేటువంటిది పెండింగ్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రొవిజనల్ అండ్ మనకు మెమో ఉన్నా సరిపోతుంది. అయితే ఇంతకైనా మంచిది CONVOCATION అనేటువంటిది ఎప్పుడైనా అప్లై చేసుకోవాల్సిందే కాబట్టి అప్లై చేసి పెట్టుకుంటే చాలా బెటర్. నేను గత నాలుగు నెలల నుంచి చెప్తున్నాను, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి అందరికైతే అర్థమై ఉంటుంది. తప్పకుండా తీసుకోవడం అనేటువంటిది మంచిది. ఒకసారి అప్లై అయితే చేసుకుందాము. అప్లై చేసుకున్న తర్వాత ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఒకసారి వీలైతే తప్పకుండా మనం అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అప్లై చేసిన తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మనకైతే రావడం అనేటువంటి జరుగుతుంది. ఇంకా చాలామంది సార్ మాకు ఉద్యోగాలు పోతాయేమో సార్, మాకు ఆ సర్టిఫికేట్లు ఉన్నాయి, ఏం చేయాలి? మనకు తెలియకుండా మన ఉద్యోగము వేరే వాళ్ళకు ఎవరు కూడా ఇవ్వరు, అది గుర్తుపెట్టుకోండి. డిక్లరేషన్ ఇవ్వాలి, నీకు ఎందుకు జాబ్కు రిజెక్ట్ చేస్తున్నారో వాళ్ళు రీజన్ రాయాలి. రీజన్ రాసిన తర్వాత నీకు ఇచ్చి నీతోటి సంతకం చేసుకున్న తర్వాతనే తర్వాత వాళ్ళు వేరే వాళ్ళకు ఉద్యోగం అనేటువంటిది ఇస్తారు. అంతవరకు వేరే వాళ్ళకు కేటాయించడానికి వీలు ఉండదు. కాబట్టి వాళ్ళ రూల్స్ ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అయితే మనం పాటించకుంటే వాళ్ళు ఇస్తేస్తారు, ఎందుకంటే రీజన్ కరెక్ట్ ఉంటుంది కాబట్టి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎలాంటి ఇబ్బంది ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి.
మరికొంతమందికి మీరు వెరిఫికేషన్ వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఎదురైనటువంటి ఏమైనా సమస్య ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, లేకుంటే మాకన్నా తెలియజేయండి. ఎందుకంటే మరికొంతమందికి అది ఉపయోగపడవచ్చు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు టెన్షన్ పడకుండా కొద్దిగా అటెన్షన్లో ఉండి కొద్దిగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకొని వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా మొదటి సంతకం చేసుకునేంత వరకు hundred percent Srinu English Club అనే యూట్యూబ్ ఛానల్ మనందరి కోసం తెలుసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ అనేటువంటిది మరికొంతమంది నిరుద్యోగులకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి, మీ సబ్జెక్ట్ తెలియజేయండి. మీ ఇంటర్వ్యూ కోసం Srinu English Club అనే యూట్యూబ్ ఛానల్ వెయిట్ చేస్తూ ఉంటుంది. Thanks for watching, all the best. జై హింద్, బాయ్, సీ you.